నమస్తే సార్. సార్ మీ పేరు? కొద్దిగా సత్యబాబు గారు.
నా పేరు వామశెట్టి సత్యబాబు. వామశెట్టి సత్యబాబు.
వామశెట్టి సత్యబాబు గారు. మీది ఏ ఊరు సార్?
మాది kumarapuram. ఈ ఊరే పిఠాపురం.
kumarapuram. kumarapuram. గడిచిన ఎన్నికల్లో ఓటేశారండి?
వేసాను.
ఓటేశారు. గడిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారండి?
pawan kalyan గెలుస్తారు.
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నారు. ఓకే, ఓటు కూడా ఆయనకే సార్.
ఓటు కూడా ఆయనకి వేసాను.
pawan kalyan గారు ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు?
pawan kalyan గారు ఎందుకు గెలుస్తారంటే ఆయన మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి,
రాజకీయంగా ఎదగకపోయినా మనిషి అయితే మాత్రం చాలా ఎన్నపూసలాంటి మనిషి అండి.
చాలా వస్తున్నాడు మనిషి. సరే,
ఇక్కడ చాలా కుంటుపడి ఉందండి. ఇప్పుడు దాకా రాజకీయంగా ఎంతమంది వచ్చినా మా పిఠాపురం ఎవరు డెవలప్మెంట్ చేయలేదండి. ఆయన వచ్చి డెవలప్మెంట్ చేస్తారని ఆశపడుతున్నాం.
ఆయన వస్తే డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి మీరు ఆయన ఓటేశారు. సరే, ఇక్కడ ఏమైనా సమస్యలు చెప్పగలరా? ఒకటి రెండు మీరు ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్ళగలరా సమస్యలు?
సమస్యలు అంటే అండి, సీసీ రోడ్లు లేవండి, డ్రైనేజీలు లేవండి.
మన కుమారపురంలో సీసీ రోడ్లు లేవు,
ఉన్న డ్రైనేజీలు శుభ్రం చేసి వాళ్ళు లేరండి.
డ్రైనేజీలు శుభ్రపరచట్లేదు,
శుభ్రపరచలేదు. మంచినీళ్ళు కూడా మంచి కాదండి. నీళ్లు ఉన్నాయి కానండి, అవి మంచినీళ్ళు కాదండి. అవి తాగుతూ వల్ల మోకాలు సలుపులు, కిడ్నీ వ్యాధులు వచ్చి మంచినీళ్ళు అండి ఇక్కడ ఉన్నాయి. ఎన్నిసార్లు కలెక్టర్ గారికి కూడా ఎన్నోసార్లు లెటర్లు పెట్టినా సరే మాకు డ్రింకింగ్ వాటర్ కావాలంటే ఎవరూ పట్టించుకోలేదండి.
డ్రింకింగ్ వాటర్ సమస్య ఫస్ట్ తీర్చాలి ఇక్కడ.
ఫస్ట్ తీర్చాలండి. ఊరు శుభ్రం చేసే వాళ్ళు లేరండి. దోమలు మందులు కొట్టరండి. ఈ వైసీపీ వచ్చాక ఏమీ చేయలేదండి.
సార్ నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, నా పేరు వెంకట సూర్యనారాయణ, pithapuram.
సార్ మీ ఊరు? pithapuram. సార్ గడిచిన ఎన్నికల్లో మీరు ఓటేశారా?
చేసాం సార్.
సార్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
pawan kalyan గారు
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నారు. వాయిస్ వస్తుంది. ఓకే, pawan kalyan గారు ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు?
ఆయన చేస్తారు. మంచి వ్యక్తి అయినా ఫస్ట్ నుంచి చేద్దామని ఎంతో పోరాటం నుంచి వచ్చాడు, పోరాడలేక వచ్చాడు. ఏదో అభివృద్ధి చేద్దామని బాగా మంచిగా చేద్దామని చెప్పేసి ఆయన పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చి హైదరాబాద్ నుంచి అన్ని వదిలేసుకుని వచ్చాడు. వాళ్ళ ఫ్యామిలీని అయితేనో మొత్తం సినిమా ఇండస్ట్రీ అయితేనో ఏదో చేద్దామని చాలా పట్టుదలగా పాపం ఎమ్మెల్యే సీట్ కోసం వాళ్ళ సెలబ్రిటీలు మొత్తం వాళ్ళ అబ్బాయిలు అయితేనో ఎవరైతేనో అందరూ కూడా పిలుచుకొచ్చాడు. ఒక ఎమ్మెల్యే సీటు కోసం అంత పోరాడు అంటే ఆయన ఏదో చేద్దామని అంత ఇదిగా పోరాడాడు.
ఓకే అండి, మనకి గెలిచిన తర్వాత ఆయన ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
మనకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, నా రోడ్డు అని లేకపోతే బోళ్ళు సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు అంటే చాలా సమస్యలు ఉన్నాయి. అంటే కరెంటు బిల్లు పెంచడం అని ఇవన్నీ బోళ్ళు అవస్థ పడిపోయారు జనం అంతా, బోళ్ళు అవస్థ పడిపోయారు. ఇవన్నీ మంచిగా చేస్తారని pawan kalyan గారు మేము చూసి ఎదురు చూస్తున్నాం. ఆయన చేస్తారు, మంచిగా చేస్తారని.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి. చెప్పండి.
సార్ మీ పేరు?
సెకండ్ వీరబాబు అండి.
వీరబాబు గారు.
అవునండి.
సార్ ఏ ఊరు సార్?
kumarapuram అండి.
kumarapuram.
అవునండి.
సార్ గడిచిన ఎన్నికల్లో ఓటేశారా?
వేసామండి.
సార్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు సార్?
janasena pawan kalyan గారు గెలుస్తారండి.
ఎమ్మెల్యేగా pawan kalyan గారు గెలుస్తారు.
అవునండి. ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుస్తారు.
ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుస్తారు.
అవునండి.
pawan kalyan గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు వీళ్ళు గెలవడానికి కారణాలు ఏమైనా చెప్పగలరా?
అవునండి. కారణాలు అంటే మన ఒక అభివృద్ధి, రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి పోటీ చేశాడు. ఆయన నిజాయితీపరుడు. ఒక ఏ పదవి లేకుండానే చనిపోయిన కౌలు రైతులకి సొంత రూపాయలు 35 కోట్ల వరకు ఇచ్చాడు కాబట్టి ఆయన మీద ప్రజలంతా నమ్మకంతో ఉన్నారు. ఆయన మా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాడని,
గురు ఉండు గురు మాట్లాడదు.
రోడ్లు, సాగునీరు, విద్యా వైద్యం అందిస్తాడని మేమంతా కూడా pawan kalyan గారిని నమ్మి మా కూటమిని బలపరిచి వర్మగారు సైన్యం మేము అందరం కలిసి pawan kalyan గారిని అత్యధిక మెజార్టీతో, అఖండ మెజార్టీతో నెగ్గించుకుంటున్నాం ఇక్కడ పిఠాపురం.
Okay, very good. తర్వాత గెలిచిన తర్వాత pawan kalyan గారు ఇక్కడ చేయాల్సిన అభివృద్ధిగా మనకి ఏం చేస్తే బాగుంటది అంటే అభివృద్ధి ఏ విధంగా ఉంటే బాగుంటది అనుకుంటున్నారు?
చెప్పండి. రహదారులండి, రోడ్లు బాగుండాలండి, డ్రైనేజీ వ్యవస్థ, విద్యా వైద్యం,
రోడ్లు బాగుండాలి, డ్రైనేజీ వ్యవస్థ బాగుండాలి, విద్యా వైద్యం,
ఉపాధి కల్పన, యువతకి ఉపాధి కల్పన.
ఉపాధి కల్పన, ఉపాధి కల్పన
సెజ్ భూములు ఉన్నాయి కాబట్టి ఏమన్నా ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఉపాధి కల్పన కల్పిస్తే బాగుంటుంది.
బాగుంటుంది. మీ పేరు సార్?
సత్యబాబు,
సత్యబాబు గారు. ఏ ఊరు సార్?
kumarapuram
kumarapuram. సార్, గడిచిన ఎన్నికల్లో మీరు ఓటేశారా? మొన్న ఎలక్షన్లో ఓటేశారు.
గలాస్కేషన్ బాబు
గడిచిన ఎన్నికల్లో మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యేగా pawan kalyan గారిని నెగ్గుతారు బాబు.
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నారు. pawan kalyan గారు ఎందుకు గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
5 సంవత్సరాలు ఎంపీ చేసిందండి వంగ గీత గారు, ఓ రోజు కూడా కనపడలేదండి.
గీత గారు.
ఇవాళ ఆ పోలింగ్ నాడు వచ్చేసేసి దండం పెట్టేస్తున్నారు.
కుమారపురంలో ఉన్న సమస్యలు అంటే మనకి pawan kalyan గారిని గెలిపించుకుంటున్నామని మీరు అంటున్నారు కాబట్టి pawan kalyan గారు గెలిచిన తర్వాత మన కుమారపురానికి ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు మీరు?
మా కుమారపురానికి నూకాలమ్మ గుడి కట్టుకుంటే బాగుంటుందండి.
నూకాలమ్మ తల్లి గుడి. సార్ మీ పేరు?
కలిసి వచ్చినాను
కరి సత్యనారాయణ గారు. మీ దేవురు సార్?
కుమారవరం.
kumarapuram. సార్ మొన్న ఎలక్షన్లో ఓటేశారా?
ఆ రెండో గ్లాస్ వేసానండి ఎంపీకి, ఈయనకి pawan kalyan.
గ్లాస్కి వేశారు ఎమ్మెల్యే. గడిచిన ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
అక్కడేమో ఆయన గెలుస్తాడండి,
శ్రీనివాస్ గారు గెలుస్తారు.
ఇక్కడేమో ఈయన గెలుస్తాడు.
pawan kalyan గారు గెలుస్తారు అనుకుంటున్నారా? pawan kalyan గారు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
వెళ్తుంటే ఆశ సినిమా యాక్టర్లంతా ఇక్కడ వచ్చారండి. ఏమండి, ఒక్కో జాతి ఆయన పవర్ నిలబెట్టాలని మేము ఏండి మా పట్టుదలండి. ఏండి అదండి.
ఆయన గెలిపించుకోవాలని మీ పట్టుదల.
తర్వాత ఇంకోటి డబ్బు కూడా తేడాగా పంపించారు.
మా ఊరు ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ సర్పంచ్ ఉన్నాడండి. ఫ్యాను నచ్చిన వాళ్ళకి ఇచ్చి ఉన్నాడండి. నాలో బక్కలు లేవండి, నిధి పేదనండి, ఇవ్వలేదండి.
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వలేదు
మా ఆవిడ కూడా ఆయన ఓట్లప్పుడు ఇది తిరిగిందండి ప్రెసిడెంట్ ఎలక్షన్లో.
ప్రెసిడెంట్ ఎలక్షన్లో.
మేమే గెలిపించండి తెలుసండి. అదండి మా కోరిక.
ఓకే, ఆయన రావాలి.
ఆయన రావాలి
వచ్చాక ఆయన ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏదండి ఆయన ఇష్టం అండి. మేము కోరుకున్నది ఇస్తా అన్నాడండి మహానుభావుడు.
మహానుభావుడు.
ఆయన మహానుభావుడు అండి.
గడిచిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పిఠాపురానికి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు సార్?
కొణిదెల pawan kalyan.
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నారు. pawan kalyan గారు ఎందుకు గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
pawan kalyan ఎందుకు గెలుస్తాడంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ, దానికోసం ఓటింగ్ పరంగా కూడా దేని గురించి అయినా సరే pawan kalyan గెలుస్తాడు.
పర్సంటేజ్ పెరిగింది, గెలుస్తారు.
pawan kalyan కూడా చాలా మంచి పనులు చేసి ఉన్నాడు, సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో చేశారు. మాకు కూడా ఏమైనా అభివృద్ధి చేస్తాడేమో అని చెప్పి అందరం pawan కళ్యాణ్కి వేసాం. ఈ రోజు దాకా పిఠాపురం అనేది ఎవరికి తెలియదు.
అభివృద్ధి కోసం pawan kalyan ఓకే
ఈరోజు పిఠాపురం అనేది ప్రతి ఒక్కరికి తెలిసింది.
ఓకే
ఏ ఊరు వెళ్ళినా ఎన్ని రాష్ట్రాలు వెళ్ళినా కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పుకునేవాళ్ళు.
okay
ఈరోజు పిఠాపురం అనేది చాలా అభివృద్ధిలోకి వచ్చింది.
ఓకే
ఇంకా అభివృద్ధి అవుతుందని మోడీ ప్రధానమంత్రి గారు కూడా కొంత ఫండ్ ఇస్తానని అనౌన్స్మెంట్ చేశారు. దాని ద్వారా కూడా pawan kalyan గారు అభివృద్ధి చేస్తారని ఆయనకు ఓటేసాం. ఈరోజు మంచం మీద పడుకున్న ముసలావిని కూడా తీసుకుని వచ్చి ఇవాళ ఓటర్లతో ఓటేయించాం.
okay ఓకే ఓకే
మేము అందరం తిరిగి ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే
50,000 పైన మెజార్టీతో వస్తారు.
మెజార్టీతో వస్తారు. pawan kalyan గారు గెలిచిన తర్వాత మన కుమారపురానికి చేయాల్సిన పనులు అంటే మనకి ఏమైనా సమస్యలు, kumarapuram సమస్యలు, రోడ్లు వేస్తే చాలు.
కుమారపురానికి ఏమి చేయక్కర్లేదు, ఈ రోడ్డు చేస్తే చాలండి.
ఓకే బాయ్. నమస్తే గురుగారు, మీ పేరండి?
వెంకటరమణ.
వెంకటరమణ గారు. మీది ఏ ఊరు సార్?
ఊరే.
kumarapuram. ఓటేశారండి మొన్న?
మీసం.
గడిచిన ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పిఠాపురానికి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
pawan kalyan వెళ్తాను.
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నారు. ఓకే అండి, ఓకే అండి. pawan kalyan గారు ఎందుకు గెలుస్తారు ఏమైనా చెప్పగలరా?
ఇది అందరూ pawan kalyan మీద ఉన్నాం.
అందరూ pawan kalyan మీద ఉన్నారు, ఊరంతా pawan kalyan.
అంతే, ఊరంతా pawan kalyan మీద ఉన్నాం.
ఓకే అండి, ఓకే.